సో ఏంటి సుల్తానా బాక్స్ పెట్టుకొని వచ్చింది, ఏముంది ఇందులో అనుకుంటున్నారా అండి? సో అసలు ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? గుంటూరుకు వచ్చేసానండి. గుంటూరు ఏ సూరత్ ఫ్యాక్టరీ సేల్ కి అయితే వచ్చేసాను. ఈసారి ఏదో సర్ప్రైజింగ్ కలెక్షన్స్ వచ్చినాయి అన్నారు, అది ఏంటి అని చూపించబోతున్నాను మీ అందరికైతే. ఒకసారి రూట్ మ్యాప్ చూపిద్దామని నేనైతే చూపిస్తున్నానండి. గుంటూరు సో మెయిన్ సెంటర్ లాలాపేట అండి, ఓల్డ్ బస్ స్టాప్ లాలాపేట. ఇక్కడ నుంచి మనకి లాలాపేట స్టార్టింగ్ లోనే ఎంట్రన్స్ లోనే లెఫ్ట్ సైడ్ ఉంటదండి A silk Surat factory sale. చూడండి, కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్. సో కలెక్షన్స్ అయితే బేలు బేలు వచ్చేసినాయి అంట. ఇప్పుడు అంతా కూడా మనకి రంజాన్ సీజన్ రాబోతుంది కాబట్టి సేల్ చేసుకునే వాళ్ళకి ఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో సో బేల్స్ అయితే వచ్చేసినాయి అండి. ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్ చూపించేస్తాను చూడండి. Beautiful designer work sarees, so beautiful party wear collection. ఇవన్నీ బేల్స్ ఏనండి, డిజైనర్ కలెక్షన్. ఇప్పుడే స్టాక్ అయితే ఫుల్ ఫ్లెడ్జెడ్ గా అయితే వచ్చింది. ఈ రోజు వీడియోలో అంతా సేల్ చేసుకునే వాళ్ళకి చక్కగా సో ఇవన్నీ డిజైనర్ వర్క్ సారీస్ అయితే షేర్ చేస్తానండి. చూడండి, క్యాట్లాగ్స్ అయితే అద్దరిపోతున్నాయి కదండి.
చూస్తున్నారు.
ఏ సిల్క్ అయితే ఆల్రెడీ వచ్చేసాము. ఇక్కడైతే బేల్స్ అన్ని ఉన్నాయి. ఈ రోజు కలెక్షన్స్ అన్ని సర్ప్రైజింగ్ కలెక్షన్స్ మేడం రండి అని అన్నారు. సో అందుకే నేనైతే వచ్చేసానండి. ఇక్కడైతే సార్ వాళ్ళందరూ రెడీ చేస్తున్నారు. ఏమేం కలెక్షన్ చూపిస్తారో మన వీడియోలో అడిగి కనుక్కుందాం, వచ్చేయండి. అస్సలం వాలేకుమ్, खैरियत है?
वालेकुम सलाम। अल्हम्दुलिल्लाह माँ बोलो।
सो आप ramzan आता है, सार अच्छे अच्छे कलेक्शन मंगाए बोले, क्या मंगाए ये सिल्क में?
अभी रमजान महीने में बांटने के वास्ते साड़ियाँ बोलते ना, उसी वास्ते सब भी डेढ़ सौ में दे डालते साड़े, ऑफर में रख दे, वन फिफ्टी ऑफर में रख डाले।
वन फिफ्टी में ऑफर डाले।
बहुत से कलेक्शन है तो देख लो, डार्क होना तो डार्क है, लाइट होना को तो लाइट है।
బాగుంది.
साड़ी जैकेट है, ब्लाउज आता सब में।
బ్లౌజ్ ఆతా. సో ఇప్పుడు మనకి రంజాన్ వచ్చిందంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుబడులకండి, పంచడానికి, డిస్ట్రిబ్యూషన్ కి thousand, two thousand five hundred sarees ఇలా చాలా కలెక్షన్ డిస్ట్రిబ్యూషన్ కి తీసుకుంటారు. పెట్టుబడులు పెట్టడానికి, డిస్ట్రిబ్యూషన్ పర్పస్, సేల్ పర్పస్ వాళ్ళకి కూడా చక్కగా ఆఫర్లు అయితే ఇస్తున్నారంటే. ఇవన్నీ జార్జెట్ అండి. ఎన్ని ఎన్ని కలెక్షన్స్ ఉండొచ్చు ఇందులో? డిజైన్స్, మోడల్స్,
మొత్తం మూడు వందల యాభై కలెక్షన్స్ ఉన్నాయి మేడం. ఒక్కొక్కటి ఐటమ్ ఒక్కొక్క రేటు, మొత్తం
ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్. స్టార్టింగ్ ప్రైస్ అయితే one fifty.
one Fifty
so starting అయితే వన్ ఫిఫ్టీ అండి. రెగ్యులర్ శారీస్, ఫ్లోరల్స్ ఇవన్నీ అవేనండి.
ఏ టు జెడ్ మొత్తం.
స్టాక్ అయితే ఫుల్ గా అయితే ఉంది. స్టార్టింగ్ రేంజ్ వన్ ఫిఫ్టీ నుంచే మీకు విత్ బ్లౌజ్ తో వస్తాయండి. బ్లౌజ్ లేకుండా ఉండదంట, బ్లౌజ్ తో అయితే వస్తాయి. ఇవన్నీ కూడా రంజాన్ పర్పస్ ఇంకా చాలా కలెక్షన్స్ తెప్పిస్తున్నారు. సిల్క్ జార్జెట్ శారీస్.
ఇప్పుడు మనకు కొత్తగా అడుగుతున్నారు లాంగ్ ఫ్రాక్స్ కి ఏం కావాలని చాలా మంది చాలా క్వశ్చన్స్ చేస్తున్నారు కామెంట్స్. అందుకని కోసం మన క్రష్, స్పేస్ సిల్క్, జిమ్మిచ్ మొత్తం ప్లెయిన్ శారీస్,
అబ్బా, ఇవి చూస్తుంటే నాకే తీసుకెళ్ళి ఇలాంటి ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేయించుకోవాలనిపిస్తుంది. చాలా బాగుంది.
చాలా మోడల్స్, చాలా కలర్స్ ఉంటాయండి. A to Z
wow, అసలు space silk, Jimmy Choo, crush fabric.
crush మొత్తం
సో మీరు ఇలా మనకి లాంగ్ ఫ్రాక్స్ బుటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే కస్టమైజ్ పర్పస్ తీసుకోవాలంటే ఇలా తీసుకోవచ్చు. ఆ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, పేస్టల్ కలర్స్. ఇవి నైట్ వచ్చినాయా?
ఆ మొత్తం రాత్రే మేడం వచ్చినాయి, ఉదయం కొట్టేసాం. అంత కౌంటర్స్ ఇప్పుడే సర్దేస్తున్నాము.
ఇవి అయితే ఎంత ప్రైస్ రేంజ్ అండి?
రేటు కూడా చాలా తక్కువ మేడం ఇది two fifty two fifty ఓన్లీ శారీ మొత్తం సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ వస్తాయి మొత్తం ఏదైనా కానీ.
Two fifty whole sari అంతా వచ్చేసింది. బాగుండి. బయట అయితే ఇది మనకి మీటరే పర్ మీటరే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉంటది. బట్ ఇక్కడ హోల్ శారీ టూ ఫిఫ్టీకి వస్తుందంట. ఇలా బల్క్ బల్క్ తీసుకోవాలండి.
ఓవరాల్ మొత్తం కలర్స్ అండి, బల్క్ అన్ని
చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. కలర్స్ అనే కాదు, జిమ్మిచూ ఉంది, స్పేస్ ఉంది, క్రష్ ఫ్యాబ్రిక్ ఉంది.
క్రష్ ఉన్నాయి అన్ని ఏ టు జెడ్ మొత్తం.
ఇంకేం ఎక్కడ చూసినా చిక్రీ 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 సాంగ్ ఎంత క్రేజ్ వచ్చిందో, ఇప్పుడు చిక్రీ మూవీ కలెక్షన్ కూడా ఏ సిల్క్స్ లో ఫస్ట్ టైం అయితే వచ్చేసినాయండి. అది కూడా రంజాన్ స్పెషల్ గా అయితే తెప్పించారంట, ట్రెండింగ్ కలెక్షన్. సో ఇందులో అయితే డిజైనర్ క్యాటలాగ్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. సార్ చెప్పాలి, ఇందులో మనకి ఎన్ని కలెక్షన్స్ వచ్చి ఉంటాయి, ఏమేమి డిజైన్స్ వచ్చినాయి?
మేడం పెద్ద మూవీ ఇంకా రిలీజ్ కూడా కాలే. చక్రీ చక్రీ సాంగ్ ఆల్ వెరైటీస్ మొత్తం మనం ఏఐ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీలోనే అవైలబుల్ మొత్తం ఉన్నాయి మేడం.
ఓకే,
మొత్తం నూట ఐదు డిజైన్స్ తోటి మొత్తం కలిసిపోయినాయి. ఏ క్యాట్లాగ్ కి ఆరు డిజైన్స్ ఆరు కలర్స్ వస్తాయి మొత్తం ఆరు వస్తాయి.
సో ఒక్కొక్క క్యాట్లాగ్ కి ఆరు కలర్స్ వస్తాయంటండి. ఇక్కడైతే హండ్రెడ్ అబోవ్ మీకు క్యాటలాగ్స్ అయితే తెప్పించారంట. డిఫరెంట్ డిజైన్స్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. దీనికి చూడండి బీడ్స్ వర్క్, హెవీ మగ్గం వర్క్ వచ్చింది. సో ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
మొత్తం zircon stone sir, piping stone. ఇప్పుడు వచ్చేది స్పేస్ సిల్క్ మీద మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసినాయి
వావ్, అసలు ఆ కలెక్షన్ చూడండి, పేస్టల్ కలర్ కి డార్క్ కలర్ కాన్సెప్ట్ లో ఎంత బాగుందో. ఆ పర్పుల్ కలర్ కూడా మొత్తం షుగర్ బీడ్స్ వర్క్ అయితే వచ్చేసింది. సో ఇది సిల్వర్ వర్క్ అండి. ఇక్కడ మేడం వేర్ చేశారు చూడండి. ఈ శారీ కూడా షుగర్ బీడ్స్ అయితే వచ్చి సో కడ్డానాస్ వర్క్ తో హైలైట్ అవుతుంది. ఇవన్నీ రంజాన్ స్పెషల్ చిక్కరీ కలెక్షన్ అండి. సో చిక్కరీ ట్రెండింగ్ శారీస్ మన ఏ సిల్క్ లో అయితే వచ్చింది. ప్రైస్ ఎంత రేంజ్ నుంచి ఉన్నాయి సార్ ఇవి?
సార్. ఈ ప్రైస్ వచ్చేసి మీకు ఐదు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ సార్ మొత్తం A to Z.
Starting five fifty నుంచే వర్క్ శారీస్.
Starting five fifty నుంచే మొత్తం క్యాటలాగ్లన్నీ
వావ్, సో చూస్తున్నారు కదండి, ఇవన్నీ స్టార్టింగ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచే క్యాట్లాగ్స్ టు క్యాట్లాగ్ అయితే వచ్చినాయి. సో మీదే ఆలస్యం అండి. మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటది కదా సార్?
అవైలబుల్ ఉంది మేము బ్యాంక్ లోన్ సార్.
రంజాన్ కి ఆఫర్స్ ఉన్నాయా?
రంజాన్ మొత్తం ఆఫర్స్ ఆఫర్ చాలా ఉన్నాయి మేడం. మనం పంచడానికి పెట్టే పెట్టుబడి చీరలతో కూడా సార్ నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయండి.
సో వన్ ఫిఫ్టీ నుంచి శారీస్ చూపించాం కదండి. ఈ చిక్రీ కలెక్షన్ అయితే మనకి ఏ సిల్క్ లో ఫైవ్ ఫిఫ్టీ నుంచి అయితే ఉన్నాయంట. క్యాట్లాగ్స్ అయితే చూసారు కదా, ఒక్కసారి క్లోజప్ లో వచ్చండి, మళ్ళీ ఒకసారి చూసేద్దాం మనం. సో ఇది చూడండి, ఇది మీరు ఎక్కడ వెళ్ళనవసరం లేదండి, ఏ సిల్క్ వస్తే చాలు. ఇది చూసారా, పేస్టల్ కలర్, మంచి గోల్డెన్ కలర్. ప్రతి దాంట్లో కూడా మీకు క్యాట్లాగ్స్ ఉంటాయి. ఆన్లైన్ ఉందా సార్ మనకి?
ఆన్లైన్ కూడా ఉందండి.
ఆన్లైన్ కూడా ఉంది. సో మీరు స్క్రీన్ పైన నంబర్ కి వీడియో కాల్ చేస్తే ఆన్లైన్ కూడా ఉంటది. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది.
ramzan महीना चांद देखने के से स्टार्ट है, साठ रुपए से बांटने के साड़ियाँ रखते हैं रमजान महीने में साठ रुपए के से बांटने के साड़ियाँ
రంజాన్ మహీనే మే. వావ్ వావ్. సో ఇంకా ఇంకా అప్డేట్స్ ఇస్తూనే ఉంటామండి. రంజాన్ మన అంతా స్టార్ట్ అవగానే సిక్స్టీ రూపీస్ నుంచి కూడా మీకు పంచడానికి శారీస్ అయితే ఏ సిల్క్స్ లో వచ్చేస్తాయంట. సో చూస్తున్నారు కదండి, ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్. అసలు నేను వేర్ చేసిన కలెక్షన్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. వర్క్ శారీ అయితే చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఈ రెడ్ కలర్ శారీ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. సో ఇలాగా మీకు చాలా చాలా కలెక్షన్స్ అయితే ఏ సిల్క్స్ లో అయితే వచ్చినాయి. సో ఇంకా ఉంటాయి కదా, మనం ఎగ్జాంపుల్ చూపిస్తున్నాం.
ఇంకా వస్తున్నాయి అదేనండి మేడం, ఇంకా రావాల్సినవి ఉన్నాయండి. రంజాన్ మనకు స్టార్ట్ అయిన కాడి మొత్తం ఏ టు జెడ్ గా మీకు అరవై రూపాయల కాడి నుంచే పెట్టుబడి చీరలు ఇస్తున్నామండి. సాठ రూపాయల కాడి నుంచి స్టార్ట్.
వావ్ వావ్, సూపర్ అండి.
A silk Surat factory sale అండి. మనమైతే ఇప్పుడు దాకా georgette synthetic sarees regular wear చూపించాం కదా పెట్టుబడులకి. మనం ఇక్కడ ఒక క్యాట్లాగ్ కొన్నా కూడా స్టార్టింగ్ ఓపెనింగ్ టైం నుంచి కూడా మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ప్రతి బిల్లు పైన ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. బట్ మనకి ఇప్పుడైతే రంజాన్ ఆఫర్ కి ఆఫర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో దాంతో పాటు మనకి రెగ్యులర్ వేర్ శారీస్ కి మాత్రం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారంటండి రా- రంజాన్ స్పెషల్ ఆఫర్ గా. ఇప్పుడైతే మనం పార్టీ వేర్ వర్క్ శారీస్ కూడా చూసాం, క్యాట్లాగ్ కలెక్షన్ కూడా చూసామండి. క్యాట్లాగ్ ఇందులో ఎన్ని వస్తాయి కలర్స్ ఒక్కొక్క క్యాట్లాగ్ కి?
ఒక్కొక్క దానికి ఎయిట్ పీసెస్ వస్తాయి.
ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ఎయిట్ కలర్స్.
ప్రతి క్యాట్లాగ్ ఎయిట్ కలర్స్ ఎన్నో ఉన్నాయి. మనం అన్ని చూపించలేము, ప్రతి వీడియోలో కూడా అన్ని కవర్ చేయలేము కాబట్టి కొన్ని కొన్ని క్యాట్లాగ్ చూపిస్తున్నాను. ఇక్కడ అన్ని కూడా మీకు త్రీ హండ్రెడ్ రేంజ్ నుంచే ఉన్నాయండి కలెక్షన్స్ క్యాట్లాగ్.
ఇదిగోండి, ఇలా వచ్చింది.
ఇందులో అయితే ఇదిగోండి చూడండి, ఈ క్యాట్లాగ్ చూడండి మేడం చూపిస్తున్నారు. Eight colours, black, blue, purple, green, pink, wine, lavender colour, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఎయిట్ కలర్స్. ఒక ఒక ఫ్యాబ్రిక్ కూడా మీకు చూపిస్తాను. ఫ్యాబ్రిక్ కూడా చక్కగా ఉంటది మీకు చెక్స్ ప్యాటర్న్ తో. త్రీ హండ్రెడ్ నుంచి ఈ క్యాట్లాగ్స్ అన్ని మీకు five hundred six hundred range వరకు అయితే ఉంటాయి.
ఇదిగోండి.
ఇది చూడండి అసలు ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మేడం, భలే ఉంది. మ్యాష్ మెల్లో, వావ్. ఇదంతా జరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, జరీ వీవింగ్. మీకు ఫోల్డింగ్స్ పోతుంది, మళ్ళీ సేల్ పర్స్ తీసుకునే వాళ్ళకని నేను ఓపెన్ చేయట్లేదు. శారీ ఇలా క్యాట్లాగ్ చూస్తే అర్థమైపోతుంది. మొత్తం గోల్డ్ బుట్ట చూసారా, కంచి బార్డర్, మార్ష్ మెల్లో,
ప్రైస్, దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి, only five hundred.
ఫైవ్ హండ్రెడే. wow,
మళ్ళీ దీంట్లో ఫైవ్ పర్సెంట్ లెస్.
మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇదిగోండి అసలు చూస్తున్నారా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ ఫీల్ క్వాలిటీ తెలియాలంటే మన విజయవాడ కానివ్వండి, గుంటూరు కానివ్వండి, సో లోకల్ వాళ్ళైతే చక్కగా విజిట్ అవ్వండి, మీకే క్వాలిటీ తెలిసింది. ఇది మీరు డబల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు. ఇది ఫైవ్ హండ్రెడ్, దీనిపైన five percent discount. So next అండి మేడం, ఈ క్యాట్లాగ్ భలే ఉంది అసలు, ఎంత కలర్ఫుల్ గా ఉంది చూడండి ఒక్కసారి. అది అదే అంత బాగుందంటే ఇది చాలా బాగుందండి క్యాట్లాగ్.
క్యాట్లాగే కాదండి, ఒకసారి క్లాత్ కూడా పట్టుకొని చూడండి, తెలిసిద్ది మీకు.
ఓకే, ఇందులో కూడా ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఎయిట్ కలర్స్
అబ్బా చాలా స్మూత్ గా ఉంది.
స్మూత్.
సో వీళ్ళ జరీ కూడా చాలా స్మూత్ గా ఉందండి, ఎక్కడ హార్డ్నెస్ ఏమీ లేదు. త్రిబుల్ గ్యాప్ బార్డర్, అది కూడా డిజిటల్ ప్రింటింగ్ బంచెస్ అయితే వచ్చేసి, అలాగే మీకు వచ్చేసి ఒక్కసారి శారీ చూడండి ఎంత బాగుందో. జరీ బుటీస్ కూడా ఉన్నాయి all over sari. Super colours అండి. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ విత్ బ్లౌజ్. ఒక్కసారి మళ్ళీ క్యాట్లాగ్ అయితే దగ్గరగా చూసేసేయండి. ఇది అయితే బొటిక్స్ లో కాన్సెప్ట్ లో మనకి థౌజండ్ అబోవ్ సేల్ చేస్తారండి. చూసారా ఎంత బాగుందో క్యాట్లాగ్ అయితే, ఎన్ని కలర్స్ అన్ని కూడా అలా అయిపోతాయండి మీరు సేల్ చేసుకోవడానికి. సో ఇక్కడ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో మనకి ఏ ఏ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో ఏంటంటే మనకి జస్ట్ అసలు ఒక్క కలెక్షన్ ఒక క్యాట్లాగ్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు అంటండి. ఆ ఫెసిలిటీ అయితే ఉంది మనకి. ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేయాలి, టెన్ థౌసండ్ చేయాలి, లేకపోతే ట్వంటీ థౌసండ్ చేయాలి, అలా ఏం లేదు కదా సార్.
అలా ఏం లేదు, మీకు నచ్చిన సింగిల్ క్యాట్లాగ్ తీసుకోవచ్చండి.
లేదండి.
సింగిల్ శారీ అయితే మాత్రం ఇవ్వరు. ఈ క్యాట్లాగ్ నచ్చిందా మీ సెలక్షన్ మీదేనండి, మన సెలక్షన్ మనమే చేసుకోవచ్చు. క్యాట్లాగ్ ఒక్క క్యాట్లాగ్ తీసుకుని వెళ్ళి సేల్ చేసుకొని మళ్ళీ రిపీటెడ్ వచ్చి మళ్ళీ మీకు నచ్చితే నాలుగైదు క్యాట్లాగ్లు కూడా తీసుకుని వెళ్ళొచ్చు. సో ఏ క్యాట్లాగ్ సింగిల్ క్యాట్లాగ్ తీసుకున్నా దీనిపైన ఉన్న ప్రైస్ పై మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారంట. ఇప్పుడు ఎలాగో మీరు ఈ శారీ ప్రైస్ అడుగుతారు, మన ఏఏ సిల్క్ లో ఆల్రెడీ ఎంఆర్పి ఇది సెవెన్ హండ్రెడ్ ఉంది ఆఫర్ లో, దీనిపైన మళ్ళీ ఆఫర్ ఓన్లీ త్రిబుల్ ఫైవ్ అండి. మళ్ళీ దానిపైన మేడం
మళ్ళీ దాని మీద ఫైవ్ పర్సెంట్
సో చూస్తున్నారా, ఆల్రెడీ ఆఫర్ లో ఉంది త్రిబుల్ ఫైవ్ కి, మళ్ళీ దానిపైన మీకు సింగిల్ క్యాట్లాగ్ తీసుకున్న ఇక్కడ త్రిబుల్ ఫైవ్ ఉంది, దీనిపైన ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇదిగోండి ప్రతి శారీ కూడా box packing with catalogue photo అయితే ఉంటది. సో చూసారు కదండి కలెక్షన్. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇలా చాలా ఉన్నాయి మేడం. ఇప్పుడు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు? కలంకారీ, అందరికీ నచ్చిన కలంకారీ.
కలంకారీ డిజైన్ అండి,
చూడండి ఈ క్యాట్లాగ్ కూడా చూసేసండి ఎంత బాగుందో, సూపర్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి, చక్కగా సేల్ అయిపోతాయండి. మీరు ఈవెన్ నేను ఇప్పుడు నేను చూపించే క్యాట్లాగ్ విత్ ప్రైస్ తో చెప్తున్నాను కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఆన్లైన్ అయినా సింగిల్ క్యాట్లాగ్ తెప్పించుకోవచ్చు, సింగిల్ శారీ మాత్రం ఇవ్వరండి, ఓన్లీ బల్క్ ఆర్డర్స్. మీరు ఎంతైనా ఒక క్యాట్లాగ్ అయినా కొనుక్కోవచ్చు. ఇదిగోండి ఇది ఇది ఏం fabric madam?
Satin border with checks.
satin border
So కలంకారీలో satin border అయితే వచ్చేసి, సో చూస్తున్నారు కదా ఇదంతా కూడా చక్కగా మనకి మంచి కలంకారీ ప్యాటర్న్ మొఘల్ థీమ్ తో వచ్చేసింది. మొఘల్ థీమ్ సిల్వర్ లైన్స్ అండి ఇదంతా కూడా.
ఓపెన్ చేస్తాం చూడండి.
ఒకసారి ఓపెన్ చేస్తారు ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ప్రతి శారీ కూడా మనకి ఎయిట్ కలర్ క్యాట్లాగ్ అండి. ఇదిగోండి అసలు ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారు, కలెక్షన్ చాలా బాగుంది. ఇదిగోండి బాబా మొత్తం కూడా సిల్వర్ చెక్స్. దీని స్పెషాలిటీ ఏంటంటే శారీలో డిజైనే కాదండి, శారీ మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. బొటిక్స్ లో కూడా డిజైనర్ క్యాట్లాగ్ శారీ లాగా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, మంచి జెరీ లైన్స్ అయితే వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్
ఇదంతా సాటిన్ బార్డర్ అండి, సాటిన్ బార్డర్, బార్డర్ పైన బార్డర్ మనకి కలంకారీ థీమ్ తో అయితే వచ్చేసింది, చాలా బాగుంది. ప్రైస్ కూడా సూపర్ అండి. ఎంత? ఫైవ్ హండ్రెడ్ అండ్ త్రీ అండి. యాక్చువల్ ప్రైస్ అయితే ఇది సెవెన్ హండ్రెడ్ అబోవ్ ఉంది, బట్ మనకి ఏఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో ఫైవ్ హండ్రెడ్ అండ్ త్రీ. దానిపైన మేడం దీనిపైన కూడా ఇస్తున్నారు.
దానిపైన ఫైవ్ పర్సెంట్, దేనిపైన కూడా ప్రతి ఒక్క పీస్ మీద మాకు ఫైవ్ పర్సెంట్ అండి.
బావండి, మంచి కలర్ చార్ట్ అయితే ఉందండి. సో చూస్తున్నారు కదా, మీకు ఇలాగే వచ్చేస్తాయండి చక్కగా. మీకు అన్ని కూడా box packing, cover packing neat గా మీరు సేల్ చేసుకోవడానికి మంచిగా వచ్చేస్తాయి. ఇది ఫైవ్ హండ్రెడ్ అండ్ త్రీ, దీనిపైన ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ క్యాట్లాగ్ చూస్తున్నారు కదండి కలెక్షన్. వావ్, ఇంకో క్యాట్లాగ్, క్యాట్లాగ్ పైన క్యాట్లాగ్ ఇస్తున్నారండి. ఏఏ సిల్క్ లో శారీ కూడా ఇచ్చేస్తున్నారు, క్యాట్లాగ్ కూడా ఇచ్చేస్తున్నారు. మీరు కూడా విజిట్ అయితే మీరు కూడా ఇలాగే క్యాట్లాగ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ శారీ చూసారా, georgette shimmer sarees, shimmer sarees అండి ఇదంతా కూడా.
Shimmer sir
ఇందులో కూడా ఎయిట్ కలర్స్ వచ్చినాయి మేడం, చక్కగా ఉన్నాయండి.
ఎయిట్ కలర్స్ అండి.
Black, orange, green, mehndi green, pink, wine, brown, అసలు sea green, super colour chart, చాలా బాగున్నాయి క్యాట్లాగ్ కూడా.
అవును, ఒకసారి క్లాత్ కూడా చూడండి మళ్ళీ.
అవునవును, చాలా బాగుంది. ఇది కూడా షిమ్మర్ శారీస్ అండి. లైట్ వెయిట్ షుగర్ బీడ్స్ తో మనకి వర్క్ అయితే వచ్చింది, షుగర్ స్టోన్. ఈవెన్ మనకి లేస్ పార్ట్ కూడా షుగర్ స్టోన్ తో అయితే వచ్చింది. శారీ అయితే చాలా బాగుంటది. ఇలా ఉంటది మీకు, మంచి ట్రెండింగ్ అయితే అవుతుందండి కలెక్షన్. ఇది కూడా with box packing. Sari light weight ఉంది, ప్రైస్ కూడా లైట్ వెయిట్ అండి. ప్రైస్ ఎంత?
మూడు వందల నలభై ఐదు.
Only three hundred and forty five rupees అండి. Three hundred and forty five. ఇప్పుడు ఈ శారీ ఇంత తక్కువ ఉంది కదా ప్రైస్, ఆల్రెడీ డిస్కౌంట్, దీనిపైన డిస్కౌంట్ ఇస్తారా?
దీనిపైన కూడా డిస్కౌంట్ ఏనండి, ఫైవ్ పర్సెంట్ discount దీనిపైన కూడా.
దీనిపైన కూడా. వావ్ అండి, ఈ శారీ ఆల్రెడీ డిస్కౌంట్ లో ఉంది త్రీ ఫార్టీ ఫైవ్ కి. దీనిపైన కూడా మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఇందులో కూడా మీకు ఎయిట్ కలర్స్ ఇలాగా. వావ్, మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు క్యాట్లాగ్ కూడా చూపించాను కదా, ప్రతి క్యాట్లాగ్ కి ఫోటో ఉంటది మీకు ఇలాగా. మంచి maroon colour, wine, sea green, red colour, చూసారు కదా కాంబినేషన్స్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి బ్లాక్ కలర్ శారీ అయితే చూపిస్తున్నా. అది బాగుంది.
ఇది చూడండి ఒకసారి త్రీ థర్టీలోనే ఇది. ఇది ఒకసారి చూడండి షేడ్ ఎలా ఉందో.
వావ్, వీళ్ళైతే వదలట్లేదండి. నేను ఒకటి చూపిద్దామంటే అటు నుంచి ఇటు నుంచి తెస్తూనే ఉన్నారు క్యాట్లాగ్స్ అయితే. ఇదైతే త్రీ థర్టీనే కాబట్టి ఈ ప్రైస్ రేంజ్ లో చూపిస్తాను మీకు. సో చక్కగా చూడండి, దీని క్యాట్లాగ్ అయితే చాలా బాగుంది. సో మీకు మంచిగా శారీ కూడా మంచి ఫ్యాబ్రిక్, దీనిపైన స్పార్కిల్ డిజైన్ వచ్చింది షైనింగ్ తో.
అవునండి,
బార్డర్ కూడా చక్కగా ఉంది చూడండి. బార్డర్ కూడా షుగర్ క్రిస్టల్ స్టోన్ తో అయితే వచ్చింది. రెగ్యులర్ వేర్ కి, ఆఫీస్ వేర్ కి, ఎంప్లాయీస్ ఇలాంటి కలెక్షన్ చక్కగా లైక్ చేస్తుంటారు.
చాలా లైట్ వెయిట్ అండి మన దగ్గర ఉన్నది త్రీ థర్టీలోనే
అవును, చాలా లైట్ weight, ఓన్లీ త్రీ థర్టీ. దీనిపైన కూడా మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. మనం అసలు ఇంకా చెప్పనవసరం లేదండి. ఇది బ్లాక్ కలర్, ఇది కూడా మీకు డిజిటల్ ప్రింటింగ్ ఫ్లవర్స్ అయితే వచ్చి Kanchi border, zari border, zari weaving అండి. ఇది కూడా మనకి ప్రైస్ చెప్పేస్తాను మీకు, మనం బాక్స్ మీద చూసేస్తే సరిపోయేదండి. యాక్చువల్లీ ఇది సెవెన్ హండ్రెడ్ ఏమో ఉంది, ఇది ఫైవ్ హండ్రెడ్ అండి. దీనిపైన మీకు ఫైవ్ ఫైవ్ పర్సెంట్ లెస్ చేస్తారు. సో అలాగే నువ్వు నువ్వు ఇచ్చిన కలెక్షన్ ఇది కూడా చూపిద్దాం. వావ్, అసలు ఇది బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే షిఫాన్ ఫ్యాబ్రిక్, అది ఇది crush, light crush. So light crush అండి, మంచి జామెంటికల్ డిజైన్ లాగా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. ఎయిట్ కలర్స్ ఉంటాయి, ప్రతి కలర్ లో కూడా ఏది నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. కంచి బార్డర్ దీనికి కూడా. ఇది ఎంతమ్మా? ఇది ఓన్లీ ఫోర్ సెవెంటీ నైన్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్. మళ్ళీ దీనిపైన కూడా మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది కలర్ఫుల్ గా ఉంది ఈ శారీ అయితే, సూపర్ క్యాట్లాగ్. ఇది కూడా crush, light crushing sari, Kanchi border చూడండి ఎంత బాగుందో. వావ్, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదైతే ఎంత ప్రైస్? ఇదైతే only four hundred and twenty five rupees అండి ఈ క్యాట్లాగ్ అయితే. ప్రతి దానికి catalogue with box packing. So ఇలా మనకి నెంబర్ ఆఫ్ క్యాట్లాగ్స్ ఉంటాయి. ఇదిగోండి ఇలా ఉంది శారీ అయితే, వేర్ చేస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటారు. సో చూసారు కదండి, ఏ సిల్క్ లో ఈ రోజు పార్టీ వేర్ కలెక్షన్ చూపించాం. జార్జెట్ శారీ రంజాన్ స్పెషల్ పెట్టుబడులకి పంచడానికి, సో ఆ కలెక్షన్ చూపించారు. అలాగే కొత్త క్యాట్లాగ్ కలెక్షన్ కూడా చూపించారు. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా విజిట్ అవ్వండి ఈ రంజాన్ కి. సో నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నుంచే మీరు గ్రాబ్ చేసుకుంటే సేల్ పర్పస్ చక్కగా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంటుందండి, మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే రెగ్యులర్ వేర్ శారీస్ పై రంజాన్ స్పెషల్ గా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారంట.
ఆన్లైన్ తెప్పించుకోవచ్చు, నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ అవ్వచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. AI silk Surat factory sale కి విజిట్ చేసి షాపింగ్ చేయండి.
హాయ్ అండి.